కార్మిక సంఘాలతో నాయకులుగా మరి మాట్లాడిపోతే మా ఉద్యమం ఇంకా కంటిన్యూ అవుతుంది అనేసి ఈ సభాముఖంగా మీ మద్దతు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ తో కాంట్రాక్ట్ లేబర్ కూడా భుజం భుజం కలిపి ప్లాంట్ లో మేము కూడా పనిచేస్తున్నాం. వాళ్ళకి ఎంప్లాయీకి రోజుకు మూడు వేలు, మాకు రోజుకు ఐదు వందలు. పనిలో తేడా లేదు కానీ జీతంలో తేడా ఉంది. కానీ మేము ఐదు వందల రూపాయలు తీసుకెళ్ళింది మేము వెనకాల డబ్బులు దాయడానికి సీట్లు వేయడానికి కాదు, బీరువాలో పెట్టడం కాదు. మళ్ళీ మేము ఐదు వందల రూపాయలు తిని ఆరోగ్యంగా వచ్చింది పని చేయడానికి వస్తున్నాం తప్ప మేమే సంపాదించింది కాదని చెప్పాం. కానీ ఈరోజు మేడం గారు మీకు అందరికీ తెలుసు, మన కేంద్ర ప్రభుత్వంలో నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు తేదీని ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం లేదా మూసేస్తాం అని వంద రోజులు ప్రకటన చేశారు. ఇప్పటికే పంతొమ్మిది వందల ఎనభై రోజులు అవుతుంది, అమ్మడం కనపడలేదు, కొనడం కంటే కబడతాం అని మేము పొలిమేరలో ఫినిషింగ్ చేసుకుని ఉన్న పర్మనెంట్ ఎంప్లాయ్ కాంట్రాక్ట్ లేబర్గా ఆ టెంట్ని మైలేజ్ పెంచుకున్నారు గత ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ టెంట్ని మైలేజ్ పెంచుకొని ఈ రోజు అధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వం వచ్చింది. మేము అధికారంలోకి వస్తే మీ స్టీల్ ప్లాంట్ సేల్లో కలుపుతాం, నిర్వాసితులకి ఉపాధి కల్పిస్తాం, మీ పని గ్యారంటీ చేస్తాం, స్టీల్ ప్లాంట్ అమ్మనివని చెప్పి ఈ రోజు కూటమిగా గెలిచి మోడీకి తసత్వం అయిపోయారనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు అడిగితే ఏమంటున్నారంటే మాది ఏపీ, ఏపీ అంటే అమరావతి, పి అంటే పోలవరం, స్టీల్ ప్లాంట్ లేదని చెప్తున్నారు. ఇది పత్తి దుర్మార్గం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి మైన్స్ ఇమ్మని మనం డబ్బులు అడుగుతున్నావా, ఏంటి అడుగుతున్నాం? స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలు కొనసాగించాలని మీరు మైన్స్ ఇవ్వండి. మేము గతంలో మేము పనిచేసి ఈ స్టీల్ ప్లాంట్ కోసం పన్నుల రూపాయలు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్రానికి ఇచ్చాం, మళ్ళీ మీరు కల్పించండి, మా కార్మికులు మా మిశ్రమలు పనిచేసి మళ్ళీ ఇంకో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీకు ఇస్తామనేసి అడుగుతున్నాం. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇక్కడ నక్కపిల్ల స్టీల్ ప్లాంట్ కట్టేస్తారంట, ఎనభై వేల మందికి ఉద్యోగాలు వచ్చేస్తంట. ఉన్నదాన్ని చేరలేదు కానీ లేని దాన్ని మాత్రం కొనిపెట్టేస్తారంట మనోడు. కానీ నేను ఒకటే చెప్తున్నా, మీరు ఇప్పటికే చెప్తున్నారు చాలా మందికి ఉపాధి వస్తున్నారు. మరి గత ఇరవై సంవత్సరాల పాటు స్టీల్ ప్లాంట్ లో తండ్రులుగా మేము పనిచేస్తున్నాం, మా పిల్లలకి మీరు ఉపాధి ఇస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాం, మా ఉద్యోగాలు తీసే నువ్వు ఉద్యోగాలు ఎవరు మా ఆయన అనేసి మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. ఇప్పటికే చెప్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మేము రాత్రనగా పగలనగా పనిచేస్తే ఎవరో ఒక మంత్రి వచ్చి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలంటే కొంతమంది తగ్గించాలన్నారు. ఎంప్లాయీలకి రెండు వేల ఐదు వందల మంది ఈఆర్ఎస్ గురించి రికార్డు తీసుకున్నారు. కాంట్రాక్ట్ లేబర్ నాలుగు వేల మంది తగ్గిస్తున్నారు. తగ్గించిన వెంటనే తొమ్మిదో నెల ఇరవై ఏడో తేదీని సాయంత్రం సంతకం పెట్టి వెళ్ళిపోయారు. మేము వెంటనే ఇరవై ఎనిమిదో తేదీని మేనేజ్మెంట్ దగ్గర చర్చలు చేశాం. వినపని వేళ ఒకటో తేదీని ఏదైతే ఉందో ఈడీ వర్క్ మొత్తం పిలిస్తే యాజమాన్యం మళ్ళీ అందరినీ తీసుకోవడం జరిగింది.
మొత్తం ఎవరు కూడా రాత్రి రెండు గంటల వరకు ఒకటి రెండు బంద్ అయిపోయింది, వినవలసిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ రెండు నాలుగు వేల రెండు వందల మందిని కూడా తీసుకోవడం జరిగింది. ఇది సిఐటి ఎర్రజెండా అండ. కాబట్టి వెంటనే మళ్ళీ కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల కార్మికులకి కలర్ పాస్ మారుతారంట. పని అయితే పెట్టారు కానీ పాస్ కలర్ మారుతారంట. అప్పుడు అక్టోబర్ రెండో తేదీని కోరూరు ఆర్చ్లో ఫుల్ గా మనము రాస్తారోక చేసి ఏదైతే ఉందో చేసామో వెంటనే లేబర్ కమిషనర్ రెండో తేదీ సెలవైనా మీ పనులు యథావిధంగా ఉంటాయి, మీరందరూ కలిసి మీరు వెళ్ళి మీ విధానాల్లో మీరు పని చేసుకోండి, మీ ఊరు అని చెప్పే వరకు కార్యక్రమం చేసాం కాబట్టి మళ్ళీ నాలుగు వేల మంది లేకపోతే కలిగింది. ఇదే మాట మన పోలీస్ వ్యవస్థకి సిఎస్ఎఫ్ వ్యవస్థకి కూడా చెప్పారు. మేము రాత్రి రాత్రి నాలుగు వేల మంది తొలగించాము, వాళ్ళు ఎవరు లోపల రాకుండా మీరు మాకు సాయం చేయండి అన్నారు. కార్మికుడికి వితౌట్ నోటీస్ లేకుండా ఆడి మీద కనీసం ఒక నోటీస్ ఇవ్వకుండా రాత్రి రాత్రి మీరు తీసేస్తే పోలీస్ గా సిఎస్ఎఫ్ గా మేమైతే రక్షణ ఇవ్వలేము అనేసి చేతులు ఎత్తేసారు. వెంటనే ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారు, వెంటనే ఇక్కడ భర్త గారు, సీఎం గారు కలిసి ఆ విధానాన్ని వెనక్కి తీసుకోండి, పోలీసులు సిఎస్ఎఫ్ చేతులు ఎత్తేస్తే మనం ఏం చేస్తాం, అందరూ కార్మికులు ఇద్దరు తీసుకోండి అని చెప్పడం వల్ల అందరూ లోపలిగా జరిగింది. ఇది కార్మికుల పోరాటం అనేసి సమూహం చెప్తున్నా మిత్రులు. ఇప్పటికైనా లేదు, పోరాడితే పోయిదే లేదు బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి మన పోరాటాలు మనం కావాలని చేయము, మన చంద చేయించడం కాదు. ఏదైతే పెట్టుబడిదారు విధానం శ్రమ దోపిడీ చేస్తారో ఆ శ్రమ దోపిడీ కోసం మనం ఐక్యంగా పోరాడాలి. మన ఐదేళ్ళు ఒకలా ఉండవు, పట్టుకుంటే సమానంగా పట్టుకుంటే, పోరాడితే సమానంగా పోరాడి మన హక్కులు సాధిస్తారనేసి మీ అందరికీ కాంట్రాక్ట్ లేబర్ నుంచి ఏ విధానంలో మేము వచ్చి కూడా మద్దతు తెలుస్తే తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చే ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నారు.
ఇప్పుడు మన Visakha cooperative dairy employees union president మన మూర్తి మాట్లాడతారు. దయచేసి ప్రోగ్రాం ఫిక్స్ చేసాం, రెండున్నర పావుతక్కువ మూడు వరకు ఉంటుంది. ఇది మహాధర్నా. ధర్నా అంటే చక్కగా తినేసి హాయిగా వెళ్ళిపోవడం కాదు. మనం ఉదయం నుంచి అదే తీరులో ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి సార్ వస్తున్నారు, మరొక ఇతర స్టీల్ ప్లాంట్ పెద్దలు వస్తున్నారు. ఇటువంటి చిన్న చిన్న యాక్టివిటీస్లో పాల్గొనే ఇది కాదు. అయినప్పటికీ ఏదైతే సిఐటి సిద్ధాంతాలు ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు వస్తున్నారు. సభ నడిచినంత సేపు లాస్ట్ అండ్ ఫైనల్ అయినంత వరకు మేనేజ్మెంట్ నుంచి రిప్రజెంటేటివ్ వచ్చి ఏదో సమాధానం చెప్పే వరకు కూడా మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
ఈ మహాధర్నా కార్యక్రమానికి మనకి మద్దతు తెలపడానికి వచ్చేసిన మన గౌరవ అధ్యక్షుడు సిహెచ్ నరసింహరావు గారికి మనందరి తరపున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలు, సిఐటి పెద్దలు, స్టీల్ ప్లాంట్ నుండి విచ్చేసినా కానీ డాక్యా.